ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి దంపతులు ఫ్లైట్లో ప్రయాణిస్తున్నప్పుడు, అంటే గతంలో ప్రయాణానికి ఇప్పుడు ప్రయాణానికి తేడా అని మనం గమనించవచ్చు. గతంలో అయితే మాత్రం ప్రత్యేక విమానంలో అయితే మాత్రం బెంగళూరు నుంచి విజయవాడ వెళ్ళాలన్నా, విజయవాడ నుంచి బెంగళూరు రావాలన్నా ఆయన ప్రత్యేక విమానంలో వచ్చేవాడు. దానికి ఆ ప్రత్యేక విమానానికి అయితే మాత్రం ఖర్చు దాదాపు 10 నుంచి 15 లక్షల వరకు కూడా ఖర్చు అయ్యేటటువంటిది ఒక్క రోజు ప్రయాణం అన్నమాట. ఒక ఫ్లైట్ జర్నీకి వెళ్ళటానికి ఇట్లాంటి విఐపీలు, ముఖ్యమంత్రి హోదాలో ఇక్కడ నుంచి ఢిల్లీకి వెళ్ళాలన్నా అదే ఖర్చు అయింది, అక్కడ నుంచి ఢిల్లీ నుంచి ఇక్కడికి రావాలన్నా కూడా ఖర్చు అయింది. అది ఒక ఫ్లైట్కి అయిందనమాట. ప్రత్యేకమైనటువంటి విమానం ద్వారా వెళ్తున్నారు అని చెప్పేసి మనం చెప్తూ ఉంటాం కదా, దానికి అయ్యే ఖర్చు 10 నుంచి 15 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ నేపథ్యంలో ఇద్దరు దంపతులు అంటే జగన్మోహన్ రెడ్డి ఆయన భార్య భారతి ఇద్దరు కూడా కలిసి సాధారణ ప్రయాణికుల్లాగా ఒక ఫ్లైట్లో ప్రయాణిస్తున్నటువంటి ఒక ఫోటో అయితే మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే వీళ్ళని ఎక్కడో చూసినట్లుంది. కొంతమంది అయితే మాత్రం ఇతర రాష్ట్రాల ప్రజలు అవ్వచ్చు, లేకపోతే చాలామంది కూడా ఎక్కడో చూసినట్లు గుర్తుంటుంది అని చెప్పేసి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి కదా మాజీ సీఎం అలాగే దంపతులు ఇద్దరు ఉన్నారని చెప్పేసి ఫోటో తీసుకోవడానికి అయితే మాత్రం కొంతమంది ఔత్సాహికులు అయితే మాత్రం ఫోటోకి ఇష్టపడ్డారు. ఈ కోవలోనే కొంతమంది అయితే మాత్రం అయిష్టంగా ఉంటారు. అక్కడ ఉన్నటువంటి అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా కొంచెం ప్రయాణం సుఖవంతంగా జరగాలి, మన ఎవరు గుర్తుంచుకుని ఉంటే బాగుండు అనే విధంగా పెద్దవాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఒక సీఎంగా ఆంధ్రప్రదేశ్గా 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి భార్య భర్తలు ఇద్దరు కూడా ప్రయాణిస్తున్నప్పుడు, అంటే గతంలో అయితే మాత్రం ఒక ప్రత్యేకమైనటువంటి స్వేచ్ఛ ఉండేది. అంటే సెక్యూరిటీ అవ్వచ్చు, లేకపోతే ఎవరినైనా కలవనీయకుండా కొంచెం దూరంగా ఉంచడం ఇట్లాంటివి ఉండేది. కానీ ఇప్పుడు సాధారణ ప్రయాణికులాగా మాజీ సీఎం అయినప్పుడు ఇంకా ఆయన సొంత డబ్బులు పెట్టి ప్రయాణ ఖర్చులకి ఆయన ఉపయోగించుకోవాల్సి ఉంటుంది ఏదన్నా వెళ్ళాలి అనుకుంటే. కానీ ఒక 10-15 లక్షలు ఖర్చు పెట్టి అంత అర్జెంట్ పని అయితే ఇప్పుడు ఏమీ లేదు కాబట్టి బెంగళూరుకి వెళ్ళాలన్నా లేకపోతే బెంగళూరు నుంచి విజయవాడ రావాలన్నా సాధారణ ప్రయాణికుల్లాగా ఆయన ఎకానమీ ఉపయోగించుకోవాల్సిన పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలోనే కొందరు అయితే మాత్రం వాళ్ళతో ఫోటోలు దిగాలటానికి ప్రయత్నించినప్పుడు జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతి అయితే మాత్రం ఒకంత అసహనానికి గురైనట్లు తెలుస్తుంది. మరోపక్క జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం ఎప్పుడూ నవ్వుతూ ఫోటోలకి ఆయన సెల్ఫీలకు కూడా ఆయన ఫోటోలు పోజులు ఇస్తూ ఉండేటటువంటి అంశాలు మనం చూసాం. కానీ ఈ ఫోటోలను కనుక మనం చూసినట్లయితే సాధారణ ప్రయాణికుల్లాగా వాళ్ళిద్దరూ కూడా ప్రయాణిస్తున్నటువంటి ఫోటో అయితే మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరోపక్క చాలామంది నెటిజన్లు అయితే మాత్రం కామెంట్ చేస్తున్నారు, అధికారంలో ఉన్నప్పుడు ఆ దర్పం, హంగు, ఆర్భాటంతో విర్రవీగారు, కానీ ఇప్పుడైతే మాత్రం పదవి కోల్పోవడంతో ఇలాంటి పరిస్థితి వచ్చిందని చెప్పేసి కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు. మరికొందరు అయితే మాత్రం ఆ జగన్మోహన్ రెడ్డి అంటే ఆయన సాధారణ ప్రయాణికుల్లాగా ఇద్దరు భార్యాభర్తలు ప్రయాణిస్తున్నారు అని చెప్పేసి కొంతమంది నెటిజన్లు అయితే మాత్రం కామెంట్ చేస్తున్నారు. మొత్తానికైతే మాత్రం అంటే ఒక సీఎం హోదాలో గతంలో ప్రత్యేకమైనటువంటి ఫ్లైట్ల ద్వారా ఆయన ఢిల్లీ అవ్వచ్చు, లేకపోతే బెంగళూరు అవ్వచ్చు వెళ్ళేటువంటి పరిస్థితి. ఎన్నికలకు ముందు కూడా ఆయన లండన్కి ప్రత్యేక విమానం ద్వారా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన వెళ్ళినటువంటి సందర్భాన్ని చూసాం. ఏది ఏమైనా సరే అధికారం ఉన్నప్పుడైతే మాత్రం కొన్ని కోట్ల రూపాయలు సొంత ఖర్చులకు ఉపయోగించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అధికారం కోల్పోయిన తర్వాత మాత్రం ఇట్లా సాదా సీదా ప్రయాణికుల్లాగా ప్రయాణించవలసి ఉంటుంది. ఏదైనా సరే ఈ కాలమే నిర్ణయిస్తుంది.